రక్షకుడును మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలిచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. హల్లెలూయా. దేవుని మూలముగా పుట్టినటువంటి వారు, మరి దేవుని మూలముగా పుట్టినటువంటి వారు అంటే ఏమిటి అని అంటే, మరి మానవుడు తన యొక్క తల్లి గర్భంలోంచి పుడతాడు కదా, ఇది మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. మరి ఆ తర్వాత పరిపక్వం చెందుతూ ఎప్పుడైతే దేవుణ్ణి తెలుసుకుంటాడో, దేవుని యొక్క కార్యాలు తెలుసుకుంటాడో, మరి దేవుని యొక్క ఆత్మ మూలముగా మరి రెండోసారి జన్మిస్తాడు. మరి ఎవరైతే దేవుని మూలముగా జన్మిస్తారో, ఎవరైతే ఆత్మ సంబంధంగా జన్మిస్తారో వారిలో దేవుడు మరి యొక్క ఆత్మను ఉంచుతాడు, ఆయన యొక్క వాక్యమును ఉంచుతారు గనక ఆ యొక్క ఆత్మ, ఆ యొక్క వాక్యము ఏం చేస్తుంది అంటే పాపము చేయకుండా అడ్డగిస్తూ ఉంటుంది. దేవుని యొక్క వాక్యము మనలో నిలిచినప్పుడు, దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నప్పుడు మనకి ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకి బోధిస్తూ ఉంటాడు, మనం సరైనటువంటి మార్గంలో నడవడానికి, పాపము చేయడానికి మనల్ని ఏమాత్రం కూడా ఒప్పనీయక మనల్ని సరైనటువంటి మార్గంలో నడిపిస్తాడు. ఆ వాక్యం అనేటువంటి బీజము మనలో నాటుతాడు. ఏది పాపము, ఏది నీతి, ఏది జరిగించాలి, ఏది మనల్ని దేవుని యొద్దకు చేరుస్తుంది అనేటువంటి విషయం అంతా కూడా మనకి పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తూ మనలో వాక్యం అనేది నాటుతాడు. ఎప్పుడైతే మనలో వాక్యము నాటబడిందో మనము పాపము చేయడానికి ఇష్టపడం, మనము పాపము చేయలేము. ఎవరైతే మరి దేవుని మూలముగా పుడతారో వాడు మాత్రం కూడా పాపము చేయడానికి ఇష్టపడడు అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి నిజమే, వాక్యము మనలో ఉంటే, దేవుని యొక్క సత్యము మనలో ఉంటే, విశ్వాసము మనలో ఉంటే మనం ఏమాత్రము కూడా పాపము చేయము. మనము ఆ యొక్క వాక్యపు వెలుగులో నడుచుకుంటాం గనుక పాపాన్ని అసహించుకునేటువంటి వారముగా మనం ఉంటాం. మనం ఇంకా రక్షణ పొంది కూడా మనం ఇంకా తప్పులు చేస్తున్నాము అని అంటే, అపరాధము చేస్తున్నాము అంటే మనము సరిగ్గా మారలేదు అని అర్థం. మనలో దేవుడి యొక్క ఆత్మ లేదని అర్థం. దేవుని యొక్క ఆత్మ లేకపోతే మనం దేవుని వారం కాదు. మనము దేవుని యొక్క ఆత్మ ఉంటేనే మనము దేవుని వారం. గనుక మనలో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్నాడా లేదా అనే విషయం మనం గ్రహించుకోవాలి. మనము దేవుడు చెప్పిన ప్రకారం నడుస్తున్నామా, మన చిత్తానుసారంగా మనం నడుస్తున్నామా అనేటువంటి విషయం కనుక ఆలోచన చేసుకుంటే అప్పుడు మనకు అర్థమవుతుంది మనం పాపంలో జీవిస్తున్నామా, పాపము విడిచిపెట్టి జీవిస్తున్నామా అనేటువంటి విషయం. మరి మనం పాపము విడిచిపెట్టాలి అని అంటే మనలో వాక్యమును మనం నాటుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని నాటడానికి ఇష్టపడుతూ ఉండగా ఆయనకి మనకు హృదయాన్ని మనం అప్పగించినప్పుడు ఆయన మన హృదయంలో వాక్యాన్ని విత్తుతాడు. ఆ ఒక్క వాక్యము ఫలించినప్పుడు మనం ఎటువంటి పాపంలోనికి కూడా మనము అడుగులు వేయకుండా, మరి దేవుడు పవిత్రుడైనట్లుగా మనము కూడా పవిత్రులుగా జీవిస్తాం. మనము పాపానికి దూరంగా జీవిస్తాం. మనం వెలుగునకు దగ్గరగా జీవిస్తాం. దేవుని యొక్క ఆత్మతో పాటు మనము కూడా నడిచేటువంటి వారము ఉంటాం. దేవుని యొక్క బాటలో నడిచి దేవుని యొక్క రాజ్యానికి చేరుకునేటువంటి వారము ఉంటాం. పాపం నుంచి యోసేపు పారిపోయినట్టుగా మనము కూడా పారిపోతాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా, ప్రభువా, మీకు వందనాలు. నిజమే ప్రభువా, అయా మేము నాయన నీ యందు నిలిచి ఉంటే, ప్రభువా, నీ ద్వారా మేము జన్మించినట్లయితే, ఆత్మ సంబంధమైనటువంటి జీవితము నాయన మేము కలిగి ఉన్నట్లయితే, వాక్యానుసారమైనటువంటి జీవితం మేము జీవించినట్లయితే ప్రభువా, మేము ఎంత మాత్రమును పాపము జోలికి పోక అయా నీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకుంటాం. అయా అటువంటి కృపను నాకు, మాకు, మా అందరికీ దయచేయమని, నీలో ఎదిగించమని, నీలో ఫలించమని, అయా నా తండ్రి నా ప్రభా, నీ యొక్క వాక్య ప్రకారం మేము జీవించుటకును సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించి అయా మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord, everyone. May God bless you all.